హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి తెలుగు మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. తెలుగు మెథడ్స్కి సంబంధించి సాహిత్య అధ్యయనం ఆవశ్యకత అనే చాప్టర్కి సంబంధించిన ఫార్టీ బిట్స్ అయితే ఇందులో డిస్కస్ చేద్దాం. ఇందులో టోటల్గా నైంటీ బిట్స్ అయితే ఉన్నాయండి. సో పార్ట్ వన్గా నేను ఫార్టీ బిట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కాలం సవాల్ వంటిది, సాహసవంతుడు అందుకొని ముందుకు సాగిపోతాడు, సాగలేని పెద్దన్నయ్య చితికిల పడతాడు అన్నది ఎవరు? Answer option four Tilak. Next one, సాహిత్యానికి ప్రాథమిక రూపం ఏమిటి? సాహిత్యానికి ప్రాథమిక రూపం ఆప్షన్ వన్ పాట. ఆరుద్ర తెలుగు సాహిత్యాన్ని ఎన్ని యుగాలుగా విభజించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పన్నెండు. ఆరుద్ర తెలుగు సాహిత్యాన్ని పన్నెండు యుగాలుగా విభజించారు. నెక్స్ట్ వన్, క్షీణయుగ కాలం. క్షీణయుగ కాలం ఆప్షన్ ఫోర్ క్రీస్తు శకం పదిహేడు వందల డెబ్బై ఐదు నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు వరకు. నెక్స్ట్ వన్, శాతవాహనుల రాజభాష ఏది? శాతవాహనుల యొక్క రాజభాష ఆప్షన్ టూ ప్రాకృతం. నెక్స్ట్ వన్, పండరంగని అద్దంకి శాసనంలో గల పద్యం. పండరంగని అద్దంకి శాసనంలో ఉన్నటువంటి పద్యం ఏది అంటే ఆప్షన్ వన్ తరువోజా పద్యం. ఈ శాసనాలు అందులో ఉండేటువంటి పద్యాలకు సంబంధించిన రకాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, కామసాని గూడూరు శాసనంలో గల పద్యాలు. కామసాని గూడూరు శాసనంలో ఉన్నటువంటి పద్యాలు ఆప్షన్ టూ మూడు చంపక పద్యాలు, రెండు ఉత్పలమాల పద్యాలు. నెక్స్ట్ వన్, క్రింది ప్రవచనాలలో సరైనవి. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనవి ఏబిసి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్ సామాన్య ప్రజానికానికి జన నానుడికి దగ్గరలో ఉండేది దేశీ కవిత. పండితులను రంజింపచేయడం కోసం వాళ్ళ మెప్పు కోసం రాయబడినది మార్గ కవిత. నన్నయ్య అనుసరించ అనుసరించినది మార్గ కవితా పద్ధతి.
నెక్స్ట్ వన్, తెలుగు భాషా సాహిత్యాలకు ప్రారంభ దశగా చెప్పదగిన శతాబ్దం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ క్రీస్తు శకం ఆరవ శతాబ్దం. నెక్స్ట్ వన్, జాతికి జీవననాళిక జానపద గీతిక అన్నవారు ఎవరు? జాతికి జీవననాళిక జానపద గీతిక అని అన్నది option two Sri Sri Srirangam Srinivasarao. Next one, యక్షగానంకు సంబంధించి సరైన ప్రవచనాలు ఏవి? యక్షగానానికి సంబంధించి సరైన ప్రవచనాలు ఏ మరియు సి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ వన్. ఇది ఒక స్వతంత్ర సాహిత్య ప్రక్రియ. కాళీయమర్దనం, విప్రనారాయణ, రఘునాథ అభ్యుదయం వంటి యక్షగానాలు విజయరాఘవ నాయకునిచే రచింపబడ్డాయి. నెక్స్ట్ వన్, సురాసురుల యుద్ధం పారంపర్య ఉపదేశం కళానుభవం గురించి చెప్పేది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇతిహాసం. నెక్స్ట్ వన్, రమణీయార్థ ప్రతిపాదక శబ్దం కావ్యం అని అన్నది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ జగన్నాథ పండితారాధ్యుడు. నెక్స్ట్ వన్, చంపు కావ్యాలు అనగా? చంపు కావ్యాలు అంటే పద్య గద్యాలతో కూడినవి. Option three correct answer. Next one, రచనా విధానంలోను కథా వస్తువులోను పాత్ర చిత్రణలోను రసపోషణలోను కొత్త రీతులు సంతరించుకున్న కావ్య ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ ప్రబంధం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పంచమహాకావ్యాలలో లేనిది? క్రింది వాటిలో పంచమహాకావ్యాలలో లేనిది ఆప్షన్ టూ రామాభ్యుదయం. నెక్స్ట్ వన్, మకుట నియమం సంఖ్యా నియమం కలిగిన తొలి తెలుగు శతకం ఏది? మకుట నియమం సంఖ్యా నియమం కలిగినటువంటి తొలి తెలుగు శతకం ఆప్షన్ టూ వృషాధిప శతకం. నెక్స్ట్ వన్, ఉదాహరణ రచనకు సంబంధించి సరైన వాక్యాలు ఏవి? Answer option two A B C D. ఇది స్తోత్ర రూపమైన చిన్న కృతి. దీనిలో ఇరవై ఆరు పద్యాలు ఉంటాయి. దీనిలోని పద్యాలు రాగతాళ ప్రధానాలు. పాల్కురికి సోమనాథుడు రచించిన బసవోదాహరణం అనేది మొదటి ఉదాహరణ రచన.
నెక్స్ట్ వన్, భావ కవిత్వాన్ని విమర్శిస్తూ నేటి కాలపు కవిత్వం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer option three Akkiraju Umakantham. Next one, రస సిద్ధాంతం ఆధారంగా అనేక వ్యాసాలు రాసిన వారు ఎవరు? Answer option four J V Subrahmanyam. Next one, క్రింది నాటకాలను సంబంధిత రచయితలతో జతపరచండి. ముద్రారాక్షసం రచయిత విశాఖదత్తుడు, మృచ్ఛకటికం శూద్రకుడు, మంజరి మధుకరీయం కోదాడ రామచంద్ర శాస్త్రి, పాండవోద్యోగ విజయాలు తిరుపతి వెంకట కవులు. Answer option four. Next one, క్రింది నాటకాలు సంబంధిత రచయితలతో జతపరచండి. వరవిక్రయం రచయిత కాళ్ళకూరి నారాయణరావు, రక్త కన్నీరు Palagummi Padmaraju, Satya Harishchandra Balijepalli Lakshmikanta Kavi. Next Chalicheemalu P V Ramana. Answer option two. Next one, క్రింది వాటిలో సరికానిది. ఇందులో సరికానిది ఏ మరియు బి. సో దీనికి ఆన్సరు ఆప్షన్ వన్ నటనాలయం నాటిక, అల్పజీవి నాటకం అనేవి సరికావు. నెక్స్ట్ వన్, క్రింది నాటికలను సంబంధిత రచయితలతో జతపరచండి. పావల గణేష్ పాత్రో, భిక్షాపాత్రిక జీవి కృష్ణారావు, టీ కప్పులో తుఫాను Muddu Krishna, Bhanumathi Chalam. Answer option one. Next one, వర్ణన చమత్కారం వైవిధ్యంతో కూడిన బహుపాత్రల చిత్రణ, ఆసక్తిదాయకమైన సన్నివేశ కల్పన, అద్భుత కథా సంవిధానం, సంభాషణ చాతుర్యం అనేవి దీనిలో కనిపించే విషయాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ నవల. నెక్స్ట్ వన్, క్లుప్తత, ఐక్యత, అనుభూతి, సంఘర్షణ, కొసమెరుపు అనునవి దీని లక్షణాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ కథానిక.
నెక్స్ట్ వన్, ప్రమేయం, సంగ్రహం అనునవి ఈ సాహిత్య ప్రక్రియకు సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యాసం. నెక్స్ట్ వన్, క్రింది నవలలకు సంబంధిత రచయితలతో జతపరచండి. దీనికి answer option three Malapalli Unnava Lakshmi Narayana. Next Himabindu Adavi Bapiraju, Genghis Khan Tenneti Suri, Matti Manishi Vasireddy Sitadevi. Next one, క్రింది కథలను సంబంధిత రచయితలతో జతపరచండి. ముగ్గురు బిచ్చగాళ్ళు విశ్వనాథ సత్యనారాయణ, కన్నీటి కాలువ చలం, డిప్రెషన్ చెంబు శివరామ శాస్త్రి. నెక్స్ట్ మనుషులు చేసిన దేవుళ్ళారా Gurajada Apparao. Answer option four. Next one, సంగ్రహంగా ఉండి సూక్ష్మంలో మోక్షం చూపేదిగా పేరొందిన సాహిత్య ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యాసం. నెక్స్ట్ వన్, స్వీయ చరిత్రలకు సంబంధించి సరికానిది. Answer option four Dasarathi Rangacharyulu యాత్రా స్మృతి అనేది సరికాదు. నెక్స్ట్ వన్, వ్యాస క్రీడలు పేరుతో వ్యాసాలు రాసిన వారు? Answer option three Sri Sri. Next one, musings అనే విలక్షణ వ్యాస ప్రక్రియకు ఆద్యుడు ఎవరు? Answer option one Chalam, Gudipati Venkatachalam. Next one, కాశీయాత్ర చరిత్ర అనునది వీరి యాత్రా చరిత్ర. Answer option three Enugula Veeraswamy. Next one, ఖండకావ్యములు భావప్రధానములు అని పేర్కొన్నది ఎవరు? Answer option one Viswanatha Satyanarayana. Next one, నా ఈ వచన పద్యాలనే దుడ్డు కర్రలతో పద్యాల నడుములు విరగదంతాను అంటూ తెలుగు ఛందస్సుపై దాడి చేసిన వారు ఎవరు? Answer option three Pattabhi. Next one, shock treatment పద్ధతిలో కనిపించే కవితలు ఈ కవిత్వానికి చెందినవి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ దిగంబర కవిత్వం. నెక్స్ట్ వన్, అమలిన శృంగారం అనే భావన ఈ కవిత్వంలోనిది. ఆన్సర్ ఆప్షన్ వన్ భావ కవిత్వం.
నెక్స్ట్ వన్, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం, పేద ప్రజల పక్షాన నిలబడడం, మూఢనమ్మకాల నిరసన, స్త్రీల పట్ల, స్త్రీ విద్య పట్ల గౌరవభావం అనునవి ఈ కవిత్వపు లక్షణాలు. ఆన్సర్ ఆప్షన్ టూ అభ్యుదయ కవిత్వం. నెక్స్ట్ వన్, వస్తువుకి ప్రాధాన్యతనిస్తూ సరళత, స్పష్టత, ప్రబోధం, స్ఫూర్తిదాయకం అనునవి ఈ కవిత్వపు లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ టూ అభ్యుదయ కవిత్వం యొక్క లక్ష్యాలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.